Welcome to my channel. ఇవి మురుకులండి. మురుకులు అంటారు, చక్రాలు అంటారు. మేమైతే చక్రాలు అంటాం. ఆ చక్రాలు చేద్దామని ఇప్పుడు ఇది మినప్పప్పుతో చేస్తున్నాను. ఒక పావు కేజీ మినప్పప్పు అయితే కేజీ బియ్యం తీసుకోవాలి. అవన్నీ శుభ్రంగా కడిగి 2 రోజులు ఎండబెట్టి మిల్లు పట్టించినవి ఇవన్నీ. పావు కేజీ బియ్యం ఇలా తీసుకొని మిల్లు పట్టించి చక్రాలు చేస్తున్నాను. ఇప్పుడు పిండి కలుపుకుందాము. దీంట్లో వచ్చి కొద్దిగా కారం కూడా మీకు టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి. ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ. అలాగే నువ్వులు కూడా, వాము 1 స్పూను వాము, సాల్ట్ కూడా మన రుచికి తగ్గట్టుగా వేసుకోవాలి. సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా కలుపుకుందాం. ఈ మొత్తం ఇలా కలిపిన తర్వాత మొత్తం మిక్స్ అయింది. ఇప్పుడు ఆయిల్ వేసుకోవచ్చు, అయితే నేను నెయ్యి వేస్తున్నానండి. వేడి వేడి నెయ్యిని దీంట్లో కలుపుతున్నాను. నెయ్యి కూడా బాగా కలిపి అప్పుడు వాటర్ వేసి కలపాలి. ఇదంతా ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మనం వాటర్ వేసుకొని కలుపుకుందాం. లూజ్గా కలుపుకోకుండా గట్టిగా సరిపడట్టు, అంటే గిద్దల్లో వేసుకొని చక్రాల గిద్దలు పెట్టి మనం నొక్కునేటట్టుగా, ఈజీగా నొక్కేటట్టుగా ఉంచుకోవాలి పిండిని. ఇలా బాగా కలిపి పిండిని ఇలా ముద్దలాగా చేసుకుని పక్కన పెట్టుకున్నాం. మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత చక్రాలు వేసుకున్నాం. ఈ పిండి అంతా కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ గిద్దల్లోకి కొద్దిగా ఆయిల్ రాసుకొని ఇప్పుడు ఇలా పిండి పెట్టుకోవాలి. పెట్టి దీనికి ఇలా ఒత్తుకోవటం.
ఇలా ఆయిల్ పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు ఇవి వచ్చి ఇదిగో ఇలా చూడండి ఎంత ఈజీగా వేసుకోవచ్చు చక్రాలు. ఇలా చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి చక్రాలు. చూడండి, చక్రాలు రెడీ అయిపోయినాయండి. ఇలా మనం ఇంట్లో చేసి పిల్లలకు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఆ కుర్కురేలు తినే బదులు ఇలా కొద్ది కొద్దిగా మనకు కావాల్సిన మోతాదులోనే పిల్లలు స్కూల్ నుండి రాగానే పెట్టడానికి కొంచెం చేసుకొని పెడితే చాలా బాగుంటుంది. ఓకేనండి, అయిపోయినాయి కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.